శ్రీరామ్. నా పేరు ఎం రామాంజనేయులు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం చిన్నగడి ఓతూరు గ్రామం ఎస్సీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం నాకు ఇక్కడ భక్తాదులు అత్యధికంగా రావడం జరుగుతుంది. ఇక్కడ కుంకుమార్చనతో పాటు ఇతర వేషాలు, తర్వాత గోమాత పూజ కార్యక్రమాలు అనునిత్యం కంటిన్యూ జరుగుతూ ఉంటాయి. అయితే భక్తాదులు ఇక్కడికి వచ్చి ఇటు కూర్చొని ఉండడంతో ఎండకు కొంత ఇబ్బందులు పడుతున్నారు. కావున దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ఇక్కడ ఒక చిన్న నీడ కోసం రేకుల షెడ్ అట్లాంటిది ఏమన్నా ఏర్పాటు చేయాల్సిందిగా ఈ యొక్క దేవాలయము ఈ గ్రామ ప్రజలందరూ కూడా కోరుతుంటున్నారు. కావున ఈ యొక్క రేకుల షెడ్ కోసం దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు సహాయ సహకారాలు అందించేందుకు కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.